Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
మా కలర్స్ ఏవి?
బిజీ ఉంటాడంట.
మా కలర్స్ ఏవి? మా కలర్స్ ఏవి?
పోతాండట. అవునా? అయితే బబ్లుక్ చేస్తా, బబ్లుక్ చేయమన్నాడు.
మేనేజ్మెంట్ కంప్లైంట్ ఇవ్వాలి మనము.
చూడు చూడు,
ఏయ్ మళ్ళా పూసుకుంటారు.
చూసుకోనిలే, ఏం భయమా? ఈరోజు పక్కన వాళ్ళు ఏమన్నా అంటారంటే భయం ఉంటుంది. ఇట్లా వదిలేబెట్టే వాడు తయారవుతాండి.
ఇది మేనేజ్మెంట్ కంప్లైంట్ చేయాలి ఒకసారి ఫోటోలు తీపిచ్చి ఇట్లా
ఎవరు తీసుకున్నారో ఏమో అని
అదే ఎస్కే యూనివర్సిటీ ఇది. దానికి ప్రిన్సిపల్ ఎవరు? వీళ్ళిద్దరే ఎట్లుంటారు లెక్చరర్? ఇంకా డ్యాన్స్ చేస్తున్నాడు వాడు చూసే కొద్దిగా డ్యాన్స్ చేస్తున్నాడు.
చూస్తాను. చైని చైని
ఎన్ని చపాతీలు కావాలి?
రెండు
పొర్లిచ్చా అప్పుడు నీళ్ళల్లో ఇంకా ఓ పాపను ఎత్తుకపోయి.
మా కలర్స్ ఏవి?
బిజీ ఉంటాడంట.
మా కలర్స్ ఏవి? మా కలర్స్ ఏవి?
పోతాండట. అవునా? అయితే బబ్లుక్ చేస్తా, బబ్లుక్ చేయమన్నాడు.
మేనేజ్మెంట్ కంప్లైంట్ ఇవ్వాలి మనము.
చూడు చూడు,
ఏయ్ మళ్ళా పూసుకుంటారు.
చూసుకోనిలే, ఏం భయమా?
ఈరోజు పక్కన వాళ్ళు ఏమన్నా అంటారంటే భయం ఉంటుంది. ఇట్లా వదిలేబెట్టే వాడు తయారైతాండి.
ఇది మేనేజ్మెంట్ కంప్లైంట్ చేయాలి ఒకసారి, ఫోటోలు చూపించి ఇట్లా
ఎవరు తీసుకున్నారో ఏమో అని
అదే ఎస్కే యూనివర్సిటీ ఇది. దానికి ప్రిన్సిపల్ ఎవరు? వీళ్ళిద్దరే ఎట్లుంటారు లెక్చరర్? ఇంకా డాన్స్ చేస్తున్నారు చూసే కొద్ది ఇంకా డాన్స్ చేస్తున్నారు.
చూస్తాను. చైని చైని
ఎన్ని చపాతీలు కావాలి?
రెండు.
చిన్న చపాతీలు.
అప్పుడు తీసేసేసారు సార్, ఇప్పుడు ఏమీ లేదు.
పొర్లిచ్చా అప్పుడు నీళ్ళల్లో ఇంకా ఓ పాపను ఎత్తుకపోయి.
హైదరాబాద్, అది కూడా కోకాపేటలో భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. గర్ టవర్స్లోని ఒక రెస్ రెస్టారెంట్లో, అంటే రెస్టారెంట్కి సంబంధించిన పని జరుగుతోంది. యాక్చువల్లీ ఈ రెస్టారెంట్ ఇంకా స్టార్ట్ కాలేదు. ఆ రెస్టారెంట్ పనులు జరుగుతున్నటువంటి టైంలోనే కిచెన్కి సంబంధించిన వర్క్ జరుగుతోంది. అంటే పైప్ లైన్ ద్వారా వీళ్ళు గ్యాస్ కనెక్షన్ ఇచ్చే ప్రయత్నంలో భాగంగా ఒక్కసారిగా ఆ ఫైర్ వేవ్ అనేది క్రియేట్ అయ్యి ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమికంగా అయితే పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో దానివల్లనే ఈ బ్లాస్ట్ జరిగినట్టుగా కూడా చెప్తున్నారు. సో అందులో వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే పూర్తిగా గాయపడ్డట్టుగా చెప్తున్నారు. అప్పుడు ఆ టైంలో అక్కడ దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఐదవ అంతస్తులో జరిగినటువంటి పరిస్థితి. సో ఆ ఫైర్ వేవ్కి సంబంధించి ఒక్కసారిగా అది ఫైర్ క్యాచ్ చేయడం, ఆ తర్వాత ఇవన్నీ కూడా ఐటీకి సంబంధించిన ఆఫీసెస్ ఉంటాయి కాబట్టి అన్ని అద్దాల మేడల్లాగా ఉంటాయి. సో ఈ రెస్టారెంట్కు కూడా అట్లానే అద్దాలు వేసి ఉన్నాయి. సో అట్లాంటి టైంలో ఒక్కసారిగా బ్లాస్ట్ జరగడం, ఆ అద్దాలన్నీ పగిలి కింద పడిపోవడం, ఇట్లా ఆ ఇన్సిడెంట్ చాలా ఫాస్ట్గా జరిగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో అందులో ఇప్పుడు ఆ రెస్టారెంట్కి సంబంధించిన వర్కర్స్ ఎవరైతే వర్క్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి గాయాలయ్యాయి. ఆ దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తికి అయితే యాభై పర్సెంట్ కాయల్ కాలిన గాయాలైనట్టుగా చెప్తూ ఉన్నారు. అట్లాగే మిగతా వాళ్ళకి twenty five percent thirty percent అట్లా బర్న్ ఇంజురీస్ ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. సో యాభై పర్సెంట్ గాయాలైన అతని పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉన్నట్టు చెప్తున్నారు. దగ్గరలో ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించిండ్రు హుటాహుటిన వాళ్ళని. సో ఫర్దర్గా వాళ్ళకి ఇంకా మంచి ట్రీట్మెంట్ కావాలంటే కూడా అది కూడా చేయబోతున్నట్టుగా కూడా చెప్తున్నారు. కానీ ప్రాథమికంగా ఈ ఈ అగ్ని ప్రమాదం జరిగినట్టుగా పోలీసులకు ఈ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఈ ఘటనను చూసిన తర్వాత స్థానికులు ఎవరైతే ఉంటారో I T sector, I T people and అక్కడ ఈవినింగ్ అవర్స్ కాబట్టి చాలా పెద్ద హడావిడి ఉంటుంది. ఎందుకంటే ఈట్ స్ట్రీట్స్ అవన్నీ కూడా ఉంటాయి, అటు ఇటు వెళ్ళే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. అట్లాగే డ్యూటీస్ నుంచి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ టైంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఒక్కసారిగా పేలుడు జరగడం, శబ్దం రావడంతో ఆ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసులు then DRF టీమ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కానీ ఈ ఫిఫ్త్ ఫ్లోర్లో ఈ పేలుడైతే సంభవించింది, బట్ లోపలికి ఎవరిని అలో చేయలేదు. ఈవెన్ డిఆర్ఎఫ్కి సంబంధించిన టీం, అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన టీం, మామూలుగా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎక్కడైనా సరే వీళ్ళే ఫస్ట్ ఉంటారు సో రెస్క్యూ ఆపరేషన్లో. అట్లాంటిది వాళ్ళను కూడా సెక్యూరిటీ సిబ్బంది ఫో చాలాసేపు వాదించిండ్రు, లోపలికి ఎలో చేయలే. అండ్ దాని తర్వాత ఈ డిఆర్ఎఫ్ టీంకి సంబంధించిన సిబ్బంది దగ్గర ఫోన్స్ ఉంటే కూడా ఫోన్స్ తీసేసుకొని జస్ట్ అట్లా లోపలికి తీసుకెళ్ళి చూయించేసి ఆ ఇంతే ఏం జరగలేదు అయిపోయింది అన్నట్టుగా తీసుకొని బయటకు వచ్చేసారంట. సో అర్థం కాని పరిస్థితి. మరి అంత సీక్రసీ మెయింటైన్ చేయాల్సిందా ఏముంది అర్థం కాలేదు. వీళ్ళు క్షతగాత్రులు ఎవరైతే ఉంటారో వీళ్ళు వర్కర్స్గా ప్రస్తుతం అయితే సమాచారం అందుతోంది. సో ఒకరి పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉంది, బర్న్ ఇంజరీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మిగతా ఐదుగురు పరిస్థితి మాత్రం ఇట్లాగే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ గాయాలు ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. పోలీసులు అక్కడికి చేరుకున్న తర్వాత పోలీసులను కూడా లోపలికి అంత ఈజీగా ఎలో చేయనట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న పరిస్థితి. మరి ఎందుకు ఇట్లా జరిగింది? పోలీసులు డిఆర్ఎఫ్ టీంని కూడా లోపలికి ఎలో చేయనటువంటి సిట్యువేషన్ ఎందుకుంది ఏంటి అనేది కూడా పూర్తిగా కేసు నమోదు చేస్తాం, ఇన్వెస్టిగేషన్ చేస్తామని పోలీస్ ఆఫీషియల్స్ అయితే చెప్తున్నారు. కానీ ఫైర్ వేవ్కి సంబంధించిన ఇన్సిడెంట్ వల్ల ఈ ఫైర్ యాక్సిడెంట్ చెప్పినట్టుగా కూడా చెప్తున్నారు. సో అంటే ఈ పైప్ లైన్ ద్వారా ఏదైతే గ్యాస్ సరఫరా చేస్తూ ఉంటారో ఆ గ్యాస్ సరఫరాకి సంబంధించిన వర్క్ నడుస్తున్నటువంటి టైంలో ఫైర్ వేవ్ క్యాచప్ అయి ఈ ఇన్సిడెంట్ జరిగింది అని పోలీస్ అధికారులు అయితే చెప్తున్నారు. సో కేసు అయితే ఫైల్ అయింది. ఒకవేళ ఇది నార్మల్గా సరే ఇప్పుడు యాభై పర్సెంట్ నలభై పర్సెంట్ ఇట్లా గాయాలైనాయి ఓకే, కానీ ఇంకా పెద్ద ఎత్తున ఒకవేళ పేలుడు సంభవించి ఉంటే, ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం మనకు ఈ IT people కనిపిస్తున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఇవి.
ఫిఫ్త్ ఫ్లోర్లో జరిగింది. ఆ తర్వాత పైన ఫ్లోర్స్ చాలా ఉన్నాయి. ఒకవేళ ఆ ఫైర్ ఇంకా కూడా క్యాచప్ అయి పైన వరకు కూడా వ్యాపించుంటే ఏంటి పరిస్థితి? అగైన్ ఈ ఫైర్ ఇన్సిడెంట్ కాగానే ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఉన్నాయా లేదా, ఇట్లాంటి క్వశ్చన్స్ చాలా వస్తూనే ఉంటాయి. ఎప్పుడు ఎక్కడ ఫైర్ ఇన్సిడెంట్ జరిగినా ఇట్లాంటి క్వశ్చన్లే వస్తూ ఉంటాయి. అగైన్ ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో గర్ టవర్స్లో ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా మళ్ళీ ఈ ఫైర్కి సంబంధించిన మెజర్మెంట్స్ ఏమైనా ఉన్నాయా లేదా, దానికి సంబంధించి కూడా ఎంక్వైరీ చేస్తామని పోలీస్ అఫీషియల్స్ అయితే చెప్తున్నారు. కానీ ప్రాణాపాయం ఏం లేదు. యాభై పర్సెంట్ గాయాలైన వ్యక్తి ఒకరున్నారు, మిగతా వాళ్ళైతే కొద్దిగా బాగానే కోలుకుంటున్నారు అన్నటువంటి మాట అయితే పోలీస్ అఫీషియల్స్ చెప్తున్నారు. మళ్ళీ సిటీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం, అది కూడా రద్దీ అండ్ అత్యంత రెస్టారెంట్స్ కావచ్చు, చాలామంది ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతము కావడంతో ఒక్కసారిగా ఈ వార్త చాలా త్వరగా స్ప్రెడ్ అయిన పరిస్థితి కనిపిస్తోంది.